నిర్గమకాండము ఇరవై అధ్యాయము పన్నెండు వచనములో దేవుడేమంటాడంటే, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అంటాడు. వివాహమైన తర్వాత అత్త మామలు నీకు తల్లి తండ్రిగా ఇవ్వబడ్డారు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించ, నీ పక్కన కాదు, నీకు బంధువుగా రక్త సంబంధిగా ఇచ్చిన నీ అత్త, నీ మామ, నీకు అక్కడున్న కుటుంబ సభ్యుల్ని నువ్వు ప్రేమించాలి. నీ ఇంటి బంధువులు అనుకున్న వాళ్ళనే ప్రేమించకపోతే నీ పొరుగురిని ప్రేమించన్న మాట నువ్వేమైనా ప్రే నువ్వేమైనా పాటించగలుగుతావా? నీ వల్ల కానే కాదు. ఈ లోకములో ఉన్నటువంటి దేవుని బిడ్డలారా పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే, ఒకరికి ఒకరు ఒకరికి ఒకరు విరోధులుగా ఉంటారు. కానీ ఒక క్రైస్తవ బిడ్డ ఒక కుటుంబంలోకి కోడలుగా వెళితే అక్కడున్న అత్త మామలను తల్లిదండ్రులుగా, అక్కడున్న కుటుంబ సభ్యుల్ని వీళ్ళే నా జీవిత కాలము ఉండేవారుగా భావించి వారిని గౌరవించి వారితో ముందుకు సాగాలి. ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు బట్టి ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఎలా ఉందంటే, వెళ్ళినటువంటి కోడలుగా వెళ్ళినటువంటి మరి ఈ అమ్మాయి అక్కడ అత్తతోనూ మామతోనూ అక్కడున్న కుటుంబ సభ్యులతో ఇముడిపోయి ఆ కుటుంబాన్ని చక్కగా సంతోషంగా మార్చాల్సింది పోయి, ఈ అడ్జస్టబుల్ మైండ్ లేక, ఈ అడాప్టబుల్ మైండ్ లేక, నాకు నచ్చినట్టు వాళ్ళు లేరు, నాకు వాళ్ళు నచ్చట్లేదు అని చెప్పి ఏం చేస్తున్నారంటే, పెళ్ళైన నాలుగు రోజులకే భర్తని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి వేరు చేసి మనమిద్దరము కాపురం ఉందామని చెప్తున్నారు. ఇది ప్రపంచం యొక్క నేటి తీరు. ఎందుకు ఇలా జరుగుతుందంటే, వాళ్ళకి అడ్జస్ట్ చేసుకునే, ఇముడిపోయే, అడాప్ట్ చేసుకునే మైండ్ లేదు. అటువంటి వారు దేవుని బిడ్డలు దేవుని బిడ్డలు కానేరరు. ఆఫ్టర్ ఒక కుటుంబంలో నీవు ఇమడకపోతే దేవుని బిడ్డనని చెప్పుకుంటున్నాడు నువ్వు ఈ లోకంలో ఎలా వెలగగలుగుతావు? నువ్వు మన పిల్లలకు నేర్పాల్సింది ఏంటంటే, పెళ్ళైన తర్వాత నేను నీకు తల్లిని కాదు, పెళ్ళి అయిపోయిన తర్వాత నీ భర్తే నీకు సర్వస్వం, నీ అత్త మామ నీకు తల తల్లి తండ్రి, అదే నీ కుటుంబం అని దేవుడు దానికి తగ్గట్టుగా నువ్వు మారు అని నువ్వు చెప్పి అక్కడికి పంపించాలి.